నమస్తే, welcome to S V News. Vinayaka చవితిని పురస్కరించుకుని నకిరేకల్ పట్టణానికి చెందిన బ్రహ్మదేవర వేణు మిల్ స్టోర్ సహకారంతో నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాలను పది మందికి పంపిణీ చేయడం జరిగింది. క్లబ్ అధ్యక్షులు రేపాల సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కందాల పాపిరెడ్డి, లయన్స్ క్లబ్ జిల్లా ప్రతినిధులు డి సూర్యకుమార్, బొల్లం కృష్ణమూర్తి, ఎర్ర శంభులింగారెడ్డి, ఎల్లపురెడ్డి యాదగిరిరెడ్డి, క్లబ్ కోశాధికారి అండం వెంకన్న, శివాలయం మాజీ chairman Uppala Santosh, P R O Vadlakonda Ramasayulu, Vasavi couples club అధ్యక్షుడు తేలుకుంట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన బ్రహ్మధర వేణు గారికి కూడా ప్రత్యేకంగా మా నకిరేకల్ లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యాదగిరి గారు ఒక నిమిషం.
ఈనాడు వినాయక చవితి పండుగ సందర్భంగా నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి బ్రహ్మద్వార వేణు గారు మరి ఈ వినాయకుడు మట్టి విగ్రహాలను పంపిణీ చేయుటకు ముందుకొచ్చినందుకు మా లయన్స్ క్లబ్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు బ్రహ్మదేవ వేణు గారు ఎన్నో చేస్తున్న ఊళ్ళో ఇంకా కూడా ముందు కూడా చేసి వారు భగవంతుడు వారికి అన్ని విధాల ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
డిస్టిక్ చైర్మన్ శంభులు గారు సార్ గారు,
జరిగేటటువంటి వినాయక చవితి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పర్యావరణం కాపాడడానికి ఉచిత ఈ యొక్క మట్టి విగ్రహం, వినాయక మట్టి విగ్రహాలు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ఎంత డబ్బున సేవ సేవ చేయాలనే ఒక దాతృత్వం ఉండాలి. అటువంటి వేణు వేణు వాళ్ళ దంపతుల కుటుంబ సభ్యులని డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ తరఫున వారిని, జిల్లా తరఫున వారిని అభినందిస్తూ, అలాగే మా home club Nakrekal Lions club తరఫున కూడా వారికి ప్రత్యేకంగా లయన్ మిత్రులు అందరి ద్వారా వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ప్రజలు మట్టి విగ్రహాలను తీసుకొని వినాయకుడిని తొమ్మిది రోజులు పూజించి వీటన్నిటిటువంటి ప్రపంచ శాంతి కానీ అనేక పంటలు కూడా మంచిగా పండాలని మరి వారు ఇచ్చినందుకు ఈసారి విగ్రహదాతగా చేసినందుకు ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి వచ్చే సంవత్సరం నాటికి వారికి చేసే కార్యక్రమం ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా కలిసి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి ఏసీలు, అట్లాగే లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు పాపరెడ్డి గారికి, కార్యదర్శి గారికి, అలాగే యాదగిరి గారికి, ముఖ్యమంత్రి గారికి, వేణుగోపాల్ సార్ గారికి, లయన్ మిత్రులందరూ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాను.
ఉప్పల సంతోష్ గారు.
రేపు జరిగే వినాయక మహోత్సవం కార్యక్రమానికి ఈరోజు దాతగా బ్రహ్మగారు వేణు గారు ఈరోజు కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ నకిరేకల్లో అభివృద్ధి చెందాలని మిల్లర్స్ అసోసియేషన్ తరఫున కూడా చేసిన కార్యక్రమానికి చాలా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, వచ్చే వినాయక చవితి వరకు ఈ యొక్క సంస్థ అభివృద్ధి చెందాలని ఆ వినాయకుడిని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన లయన్స్ అధ్యక్షుల వారికి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు చెప్తూ లాంగ్ లీవ్ లయనిజం.
పెద్దలు కృష్ణమూర్తి సార్ గారు
సభకు నమస్కారం. మన నకిరేకల్ మన నకిరేకల్ పట్టణంలో రెండు వేల మూడో సంవత్సరంలో లయన్స్ క్లబ్ స్థాపించబడి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు సంవత్సరాలుగా అవిరళ కృషి చేస్తూ ఆయన సంపాదించిన దాంట్లో కొంత సమాజ సేవకు ఖర్చు పెడుతూ మరి సమాజంలో అందరికీ సేవలు అందిస్తున్నటువంటి సంస్థ ఇది. సుమారుగా వంద మందికి పైగా మనం సభ్యులు ఉండి మరి ఈ సహాయ సహకారాలను అందిస్తున్నాం. దాంట్లో భాగంగానే మరి ఈరోజు మా క్లబ్ అధ్యక్షుడు సతీష్ గారు మరి వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి విగ్రహాల పంపిణీకి దాతగా బ్రహ్మదేవర వేణు గారు సహకారం అందించినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. క్లబ్ సభ్యులందరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ సమావేశానికి చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా మరి వినాయక చవితి పండుగ ఈ విగ్రహాలతోటి మంచిగా జరుపుకోవాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఈనాటి కార్యక్రమాన్ని దాతగా వేణు గారు,
ముందుగా పెద్దలందరికీ నమస్కారాలు.
నువ్వు రా ఒకసారి, వేరే వాళ్ళకి ఇస్తా.
ఈ లయన్స్ క్లబ్ ప్రతినిధులందరూ మాకు ఈ చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో సేవా కార్యక్రమాలు ఇంకా మున్ముందు మీ అందరి మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ తోటి చేస్తానని కోరుకుంటూ, మా గురువు గారు మా పక్కనే ఉన్నారు.
వేరే వాళ్ళకి ఇచ్చి కదా.
కొద్దిగా ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Suryakumar sir.
అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుల్ని దానం చేయటం ప్రోత్సహిస్తున్నాము, ఉచితంగా ఇవ్వటం. ఇది మామూలుగా ఎప్పుడు కూడా సెంటర్లో పెడుతూ ఉంటాం వచ్చిపోయే వాళ్ళందరి కోసం. ఒకవేళ ఇంకా కనుక ఉన్నట్టుంటే రేపు మార్నింగ్ సెంటర్లో పెడితే ఇంకొద్దిగా ప్రమోట్ అవుతుంది. అండ్ మా ప్రెసిడెంట్ గారికి ఇంకొక విన్నపం ఏంటంటే, గతంలో మట్టి వినాయకుల యొక్క విగ్రహాల్ని చూసి అందులో బాగా ఉన్నటువంటి మట్టి విగ్రహాల వినాయకులకి ఒక ముగ్గురికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఇచ్చాం.
ఇక్కడ
ఈసారి కూడా అది పునరుద్ధరిద్దామని, ఎవరైతే మట్టి వినాయకులే, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాదు, మట్టి వినాయకులను పెట్టి మండపాల్లో పూజించిన వాళ్ళకి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇవ్వండి ఇవ్వండి.
Long live Lionism. Wish you all best. Happy Vinayaka Chavithi.
Okay sir, తప్పకుండా అదే ఆనవాయితీ కూడా నేను కొనసాగిస్తాను సార్. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి club charter president Babureddy sir గారు మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. ఈరోజు శివుడు వేణుగోపాల్ వేణు ఇవాళ లయన్స్ క్లబ్ ద్వారా మన దాతృత్వం చాటుకొని మట్టి విగ్రహాలు ప్రజలకు ఇస్తున్నందుకు మనసారా అభినందిస్తున్నాను.
పో మళ్ళా లేట్ అవుతుంది,
అలాగే భవిష్యత్తులో కూడా ఈ షాపు ఆనాడు ఓపెన్ చేసినాడు వచ్చాను నేను, మళ్ళీ ఈరోజు వచ్చాను, ముందు ముందు కూడా వస్తూనే ఉంటాను.
గంట అవుతుంది. నీకు ఫస్ట్ ఇస్తాను, నీకే ఇస్తాను,
ఈ షాప్ దినంగా అభివృద్ధి చెంది భవిష్యత్తులో నా స్టోర్స్ నిర్మించి నాకు కోరుకుంటున్నాను.
నీకే ఇస్తారు.
అలాగే అలాగే తప్పకుండా మెంబర్షిప్ తీసుకునే అవకాశం ఉంది. ఇకపోతే ఈ విగ్రహాలు ఎవరైతే తీసుకుపోతున్నారో తీసుకుపోయిన వాళ్ళతో కూడా వీటిని వేస్ట్ చేయకుండా సిస్టమేటిక్గా పూజ చేసేసి ఇచ్చిన ఆయన గౌరవము, లయన్స్ క్లబ్ గౌరవము, అందరి గౌరవం కాపాడాలని కోరుకుంటూ మరొకసారి రేపు జరుపుకునేటువంటి అందరికి కూడా అడ్వాన్స్గా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలిసి మా క్లబ్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వినాయక శుభాకాంక్షలు.
Thank you.
కార్యక్రమాన్ని మా క్లబ్ గౌరవ పెద్దలంతా ప్రారంభించాల్సింది
ఆయనతోటి ఇప్పించు. ఫస్ట్ డోనార్తో ప్రోగ్రామ్ చైర్మన్ ఫస్ట్ ఆయన.
రండి
తీసుకుంటే ఎవరు
రండి పక్కన రండి.
నేను వచ్చే తీసుకోవడానికి
నువ్వు తీసుకో.
మీరు మీరు ఇవ్వాలి ముందు.
గురుగారు అలా గురుగారు
కాదు నాన్న, ప్రోగ్రామ్ చైర్మన్
అందరం పట్టుకుందాం సార్, అందరం పట్టుకుందాం.
అదొద్దులే, వేరేది, అదొద్దు వేరేది.
పట్టుకో.
మీరు
అర్జున్.
రైట్.
వీడియో తీస్తున్నాను, ఫోటో తీస్తున్నాను,
వీడియోది, ఫోటోది అన్ని.
పేపర్కి ఫోటోలే ఫోటో.
వీడియో తీస్తున్నా.